ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకుందాం. అందరూ సినిమాలు తీస్తారు, కొన్నే హిట్ అవుతాయి. వాటిలో కొన్నే జనం నోట్లో చాలా కాలం నానుతాయి, గుర్తుండిపోతాయి. అలాంటి సినిమాలు, ఆ సినిమాల్లోని క్యారెక్టర్స్ గురించి మాట్లాడే ముందు ఇంతవరకు మన విశ్వ రివ్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మొదటగా పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో తీసిన పోతన సినిమాతో చిత్తూరు నాగయ్యకు ఒరిజినల్గా పోతన కన్నా ఎక్కువ పేరే వచ్చింది అంటారు. అదేవిధంగా దేవదాసులో నాగేశ్వరరావు, మాయాబజార్లో శ్రీకృష్ణుడిగా చేసినటువంటి ఎన్టీఆర్ ఆ పాత్రలకు మారుపేరుగా నిలిచిపోయారు. అలా గుండమ్మ కథలో సూర్యకాంతమ్మ, మిస్సమ్మలో సావిత్రి, షావుకారు సినిమాలో జానకి, ఇలా ఎంతోమంది సీనియర్లు ఆ పాత్రలే వాళ్లుగా జనంలో ఇమేజ్ సంపాదించుకున్నారు. తల్లిగా కన్నాంబ, గయ్యాళిగా ఛాయాదేవి, ఆ తర్వాత తరంలో జేమ్స్ బాండ్గా అల్లూరి సీతారామరాజుగా కృష్ణ, ఇలా శోభన్ బాబు, కృష్ణరాజు, హీరోయిన్లలో శారద, సుజాత, శ్రీదేవి, జయసుధ ఆయా పాత్రలో వాళ్లే అన్నట్టుగా జనాల్లో గుర్తింపు పొందారు. అయితే ఆ తర్వాత ఒక కొత్త ట్రెండ్ మొదలైందని చెప్పుకోవచ్చు. అవి కల్పిత పాత్రలే అని మనం అందరూ అనుకున్నా నిజ జీవితంలో ఉన్నవే అన్నట్టుగా జనాలకి కనెక్ట్ అయిపోయాయి. వాటిలో కొన్ని నేటి తరంలో ప్రధానమైనవి ప్రభాస్ చేసిన బాహుబలి, కట్టప్ప పాత్ర, అనుష్క చేసిన దేవసేన, రమ్యకృష్ణ చేసిన శివగామి, వీళ్ళంతా నిజ జీవితంలో ఉన్నట్టే ప్రేక్షకులు ఫీల్ అయ్యారు, అంతే హిట్ అయ్యాయి. అయితే త్రిబుల్ ఆర్ హిట్ అయితే అయ్యింది కానీ కొమరం భీము, అల్లూరి అంతగా ఐడెంటిఫై కాలేదు. ఆ తర్వాత జనాల్లో వైరల్ అయింది మాత్రం పుష్ప సినిమాలోని పుష్పరాజు మాత్రమే. సో ఫ్రెండ్స్, ఒకసారి జనానికి నచ్చితే ఆ పాత్ర గాని ఆ నటుడు గాని కలకాలం గుర్తుండిపోతారనేది వాస్తవం. ఇలా ఉదాహరణలు కోకొల్లలు మన సినిమా చరిత్రలో. ఆనాటి నుంచి ఈనాటి వరకు పాత్రలు నటులుగా, నటులు పాత్రలుగా, జీవవంతమైనటువంటి క్యారెక్టర్లుగా జనాల నోట్లో నానిపోయినవి ఇలా వేల పాత్రలున్నాయి తెలుగు సినిమా పరిశ్రమలో. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్టయితే విశ్వ రివ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Viswa Reviews Viswanatha Reddy. Thank you.